ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న, ఈ కార్యక్రమము చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈ దినం దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 49వ అధ్యాయం 23వ వచనం 2వ మాట. అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకున్న వారు అవమానము నొందరనియు నీవు తెలుసుకుందువు. ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సార్వత్రిక సంగమా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం కనిపెట్టుకుని ఉంటే మనము అవమానమునందము. కావున ప్రియమైన సంగమా, ఏ విషయంలో భయపడవద్దు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. ఈ చిన్న వాగ్దానం దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మిక్కిలి ప్రేమ గల మా యేసురాజా, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రము చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసయ్య, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారి జీవితాలలో, మ్యారేజ్ డే జరుపుకున్న వారి జీవితాలలో యేసయ్య ఈ వాగ్దానం నూరంతలు ఫలించే విధంగా ప్రతి ఒక్క వ్యక్తిని ఆశీర్వదించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య, ఎవరెవరు ఎటువంటి ఏ కుటుంబాలలో తాగుడికి, చెడు వ్యసనాలకి, సినిమాలు సీరియల్స్ చేసి ఇటువంటి దారుణమైన బంధకాల నుంచి, ఇటువంటి భయంకరమైన బంధకాలను చేసి వాళ్ళని విడిపించి వాళ్ళ కుటుంబంలో సంతోషము సమాధానం ఏమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య ఆర్థిక సమస్యతో యేసయ్య ఏ కుటుంబ బాధపడుతున్న యేసయ్య ఆర్థిక సమస్యల నుంచి ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య గర్భఫలం నిలిచి బహుమానాన్ని వాగ్దానం చేసే యేసయ్య ఈ వాగ్దానం ద్వారా గర్భఫలం లేని స్త్రీలకు గర్భఫలం ఇవేసా, గర్భంతో ఉండే స్త్రీలకు నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేసా. డెలివరీ విషయంలో ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేసే. యేసయ్య ఎవరెవరు ఎటువంటి అనారోగ్యాలతో, ఎటువంటి అస్వస్థతలతో, cancer, TB, HIV, brain tumour, BP, sugar, thyroid, కళ్ళు కనపడకపోవడం, చెవులు వినపడకపోవడం, మాటలు రాకపోవడం, నడవలేని వారు, heart problem, brain problem, kidney problem, liver problem, heart problem వేసి ఇటువంటి భయంకరమైన అస్వస్థతల నుంచి వాళ్ళకి పూర్తి స్వస్థత, పూర్తి నార్మల్ రిపోర్ట్స్ ఇవ్వమని ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. May God bless you.